అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారి జాతకంలో మూడు మార్పులు జరగబోతున్నాయి. ఈ మూడు మార్పులు వీరి జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. ఈ మార్పులు అనేవి వీరి జీవితాన్ని మంచి దశలో తీసుకెళ్తాయా, చెడు దశలో తీసుకెళ్తాయా అన్నది కూడా మనం తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారికి నమ్మక ద్రోహం జరగబోతోంది. సింహరాశి వారికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. అలాగే ఇప్పుడు కొత్తగా శత్రువులు తయారవబోతున్నారు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసి లైక్ చేస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గుప్త నిధుల పరిష్కారం కూడా గురువుగారిని సంప్రదించండి. సింహరాశి వారు చాలా ధైర్యంగా, స్వతహాగా సొంత కష్టంతోనే ముందుకు రావాలని ఆలోచిస్తూ ఉంటారు. ఎక్కువ ఈ రాశిలో ఉన్నటువంటి వారు ప్రథమంగా ఉండాలి అన్న కోరిక ఎక్కువగా వీరికి ఉంటుంది. అంటే లీడింగ్, లీడ్ చేయాలి. సింహం కూడా జంతువులలో నెంబర్ వన్గా ఎలా ఉంటుందో అట్లాగే సింహరాశి వారు ఎక్కడున్నా కూడా ప్రథమంగా లీడ్ చేయాలని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అలాంటి సింహరాశి వారికి వారి జీవితంలో మూడు మార్పుల వల్ల వారి యొక్క జాతకం పూర్తిగా మారబోతుంది. మరి ఈ మూడు మార్పులు ఏంటి ఈ అన్నది తెలుసుకుందాం. ప్రథమంగా మొదటి మార్పు వచ్చేసి మీ జీవితంలో ప్రతి మనిషి కోరుకునేది ఆర్థికమైనటువంటి మార్పు. డబ్బు అనేది సంపాదించడం, మంచి స్థాయిగా నలుగురిలో గౌరవంగా బ్రతకడం అన్నది ప్రతి ఒక్క మనిషికి ఉండేటువంటి ఒక కోరిక, ఒక ఆశయంతో ముందుకెళ్తూ ఉంటారు. సింహరాశి వారికి సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళల్లో వందలో యాభై శాతం మంది వరకే వాళ్ళు చాలా బాగుంటున్నారు. మిగతా యాభై శాతం మంది ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. వారు కూడా ఎన్నో వీడియోలు చూస్తూ ఎందుకు మాది సింహరాశి మాకెందుకు కలిసి రావట్లేదు, అందరూ అన్ని వీడియోలలో సింహరాశి ఫస్ట్ అని అంటున్నారు అని అనుకుంటూ ఉన్నారు. అయితే కొంతమంది సింహరాశిలో ఉన్నటువంటి వారికి ఇప్పటి వరకు మేలు జరిగినటువంటి వారికి కూడా ప్రతి ఒక్కరు ఇప్పుడు వందకి వంద శాతం ఇప్పుడు నేను చెప్పే ఫలితాలు అనేవి జరుగుతాయి. ఇందులో మొదటి మార్పు వచ్చేసి ఆర్థికమైనటువంటి మార్పు. సింహరాశిలోకి బుధుడు ప్రవేశించబోతున్నాడు. ఈ బుధుడు ప్రవేశం ద్వారా వీరికి విపరీతమైనటువంటి ధనయోగం అందరికీ కలుగుతుంది, వంద శాతం కలుగుతుంది. ఆడవాళ్ళకి కానీ మగవారికి కానీ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి ధనయోగం కలుగుతుంది. గతంలో చేసినటువంటి అప్పులన్నీ తీర్చేసుకుంటారు. వారు కోరికలైనటువంటి బంగారం కొనుక్కోవటం, లేదా వాహనాలు, కార్లు, బండ్లు కొనుక్కోవడం, ఇలాగా సొంత ఇల్లులు కొనడం లేదా పొలాలు కొనడం లాంటివి చాలా ఎక్కువగా సింహరాశి వారు చేయబోతున్నారు. మరి చిన్న స్థాయిలో ఉన్నవాళ్ళు, చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు కూడా వారు చేసుకున్నటువంటి వ్యాపారం మీద చేసిన అప్పులు తీరిపోతాయి. వారు మనశ్శాంతిగా బ్రతుకుతారు. జన ఆకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటారు. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారికి కూడా నూతనంగా వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. ఆటో డ్రైవర్లు కావచ్చు, లేదా కార్ డ్రైవర్లు కానీ ఇంక ఇతర డ్రైవర్లు ఎవరైనా సరే నూతన వాహనాలు కొనుక్కునేటువంటి అదృష్టయోగం కనబడుతుంది. రైతులు కూడా రెండింతల వ్యవసాయం కలిసేటువంటి కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆర్థికంగా ఉద్యోగాలు లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ఇతర దేశాలు వెళ్ళాలనుకునే వాళ్ళు ఇతర దేశాలు వెళ్తారు. వీరికి ఆర్థికమైనటువంటి బలం చాలా చక్కగా చేకూరుకోబోతుంది. ఈ మూడు మార్పుల వల్ల వీరి జీవితం అన్నది చాలా అద్భుతంగా మారబోతుంది. అయితే ఈ రెండవ మార్పు వచ్చేసి ఆరోగ్య మార్పు. ఆరోగ్య విషయంలో వీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయంలో కొన్ని దెబ్బలు తినేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంది. ఈ మార్పు వీరిని సంపూర్ణంగా ఇబ్బంది పెట్టేస్తుంది. చాలా వరకు చాలా వరకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఆర్థికంగా మనం ఎంత బలంగా ఉన్నా ఆరోగ్యంగా బలంగా ఉంటేనే ఇంకా మన అడుగు బలంగా పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటువంటి వారు ఇంకొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. సింహరాశిలో కుర్రవాళ్ళకు కానీ, యువకులకు కానీ, ఆడవారికి కానీ నీరసం, బద్ధకం, ఒక రకమైనటువంటి అధైర్యం అనేది కలిగి కొన్ని ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారు లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేయడం వల్ల వారి బద్ధకం, చిరాకుతనం ఇవన్నీ పోయి మళ్ళీ మంచిగా కోలుకునేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి. మీరు ఆరోగ్యం ఇబ్బందిగా ఉన్నట్లయితే నరసింహస్వామికి పూజ చేసుకోండి. తద్వారా మీకు ఆరోగ్యం అనేది కూడా మెరుగయ్యేటువంటి అవకాశం ఉంది. మూడవ మార్పు వీరి జీవితాన్ని పూర్తిగా మార్చేస్తోంది. అది ఏంటి అంటే వీరికి నమ్మక ద్రోహం జరగబోతోంది. ఈ నమ్మక ద్రోహం ఎవరి వల్ల జరగబోతోంది? ఒక స్త్రీ వల్ల, లేదా ఒక పురుషుడు వల్ల, లేదా బంధువుల వల్ల, ప్రేమించిన వాళ్ళ వల్ల జరగబోతోంది. మీరు నమ్మిన మీ స్నేహితులు, బంధువులు మీ దగ్గర మంచి ఆర్థికంగా మీరు ఎదగబోతున్నారు కాబట్టి మీ దగ్గర డబ్బు చూసి మీ దగ్గరికి చక్కగా వచ్చి మీకు వెన్నపూసి వాళ్ళు అప్పుగా అడగటము, లేదా వారు కష్టాలు బాధలు చెప్పుకొని ఏడుస్తూ ఇంకేదన్నా చేయబదులుగా అడగడం చేస్తారు. పొరపాటున మీరు ఇచ్చారు అంటే జీవితం మొత్తంలో మీరు కష్టపడ్డా మళ్ళీ ఆ డబ్బు వాళ్ళు మీ చేతికి రాదు. ఇది చాలా జాగ్రత్త పడండి. గతంలో ఇప్పటికీ ఎంతోమందికి జరిగింది, అది మళ్ళీ జరగబోతోంది. స్నేహితుడు కదా బాధల్లో ఉన్నాడు కదా, బంధువులు కదా ఇబ్బందుల్లో ఉన్నారు కదా అని మీరు ముందుకు వచ్చారంటే మీ నెత్తిని చేపెట్టినట్టే. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏ దేనికి జామీన్ ఇవ్వటం కానీ, అలాగే దేనికి షూరిటీ సంతకాలు పెట్టడం కానీ పొరపాటును కూడా చేయకండి. మీ బంగారు భవిష్యత్తును మీరే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. ఈ విషయాలు మాత్రం ప్రతిసారి గుర్తుపెట్టుకోండి. డబ్బు ఉన్నప్పుడే కాదు, డబ్బు లేనప్పుడు కూడా ప్రతి సమయంలో ప్రతి ఒక్క మనిషి గుర్తుపెట్టుకోవాల్సిన పని ఇది. ముఖ్యంగా వీరు ప్రేమించినటువంటి వాళ్ళు కూడా వీరిని విపరీతంగా మోసం చేస్తారు. సింహరాశిలో ఎక్కువగా ప్రేమ విషయాల్లో చూసుకున్నట్టయితే ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇప్పుడు సింహరాశిలో ప్రేమిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నవాళ్ళు వీరిని విపరీతంగా దెబ్బ కొట్టేస్తారు. వారు వారు మరొకరిని వివాహం చేసుకోవడం, లేదా మిమ్మల్ని వదిలిపెట్టి మరొకరితో ప్రేమ వ్యవహారాలు నడపడం, లేదు ప్రేమ విషయాల్లో ఇంకొకరితో చనువుగా ఉండటం, మిమ్మల్ని దూరంగా పెట్టడం చేస్తూ ఉంటారు. తక్కువని మీ ప్రేమని క్యాన్సిల్ చేసి మరొకరితో ఆనందంగా ఉంటారు. ఇది మిమ్మల్ని విపరీతంగా బాధిస్తుంది, మానసికంగా కృంగదీస్తుంది. మీరు ఎటు పోయినా కూడా మీరు జీవితాన్ని పతనం చేసుకునే విధంగానే తీసుకెళ్తుంది. మనస్ఫూర్తిగా ప్రేమించిన వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మనస్ఫూర్తిగా ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే ఏ పని చేయబుద్ధి కాదు, అన్నం తినబుద్ధి కాదు, పడుకోబుద్ధి కాదు, మనశ్శాంతి అనేది ఉండదు. గుండె ఏదో బరువెక్కి మిమ్మల్ని చనిపోవడానికి కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ సింహరాశి వాళ్ళు ధైర్యంగా ఉండి మీరు ఎదుర్కోగలిగాల్సిన శక్తిని మీరు సంపాదించుకోవాలి. మీరు ధైర్యంగా ఉండలేకపోతున్నాం, వాళ్ళు మమ్మల్ని గతంలో కూడా ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోయారు, ఇప్పుడు దూరం అయిపోతున్నారు, మరి ఎలాగ మమ్మల్ని కలవాలి అనుకుంటే ఒక్కసారి ఇక్కడ ఉన్న అఘోరా గురువుని సంప్రదించండి. ఆయన వంద శాతం మీకు పరిష్కారం చూపిస్తారు. మీకు ప్రేమ విషయంలో కానీ ఇంక ఇతర ఏ విషయాల్లోనైనా చక్కటి పరిష్కారంతో ఈ గురువు గారు మీ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు చేస్తారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి.